ఏం హీరో?
నా సమస్య ఏమి సార్?
ఏది చెప్పు చెప్పు
నా సమస్య 2 నిమిషాలు
ఇల్లు ఇదేనా?
చెప్పు. ఇంటికాడికి వచ్చిన కదా, ఏమి?
మీ పక్కే తిరిగినాను అందరినీ. మా నాయన చేనేత కార్మికు బాధ
సరే, సమస్య ఏమి? మగ్గం ఏడుంది
బాడికో
మగ్గాలు ఉన్నాయి నా ఇల్లు.
ఇంట్లో?
ఎవరినన్నారు కదా,
సర్లే, ఇంట్లో మగ్గం ఉంటే ఇంట్లో మగ్గం ఉన్న వాళ్ళకి ఇస్తాము.
ఇతను పడింది నన్ను ఇతను నేస్తాము.
మరి
ఇప్పుడు వాళ్ళ నాన్న కూడా పెట్టాలని చెప్పి, అంటే ఇలా మగ్గాలు ఉన్నాయినా?
ఉండొచ్చు. ఇంటికి ఒకటి,
నేను సపరేట్ ఉన్నా.
కార్డు సపరేట్ ఉంది.
నా కార్డు సపరేట్.
నువ్వు ఏదైనా కావచ్చు, మగ్గం ఇంట్లో ఉంటే ఆ మగ్గం ఉన్న ఇంటికి ఇస్తాం.
మా నాయన అదే పని నేను చేస్తాను పిల్లప్పటి నుంచి.
అలా కాదమ్మా, ఇప్పుడు ఫస్ట్ టైం మేము అలాగే చేసింటే చాలా ఫ్రాడ్ చేసినారు.
నేను చేయలేను, నా కార్డు వేరు ఉంది
నువ్వు చేసినావని నువ్వు ఇంకోటి చేసినావని కాదు హీరో. సింపుల్, నీకు మగ్గం ఉందా ఇంట్లో?
ఉందినా పని అయినా.
ఉంటే డబ్బులు పన్నాయా లేదా? అయిపోయా
మా నాయన అదే పని చేస్తాడు కదా, మా నాయన మగ్గమే చేస్తాడు, అడగండి కాదు
కాదు. ఆహా, ఆ ఇంట్లో మగ్గం ఉందా మీ నాయన చేసే ఇంట్లో?
మగ్గాలు 4 ఉన్నాయినా
ఉంది నా
అలా ఇవ్వరు, అలా ఇవ్వరు, అలా ఇవ్వరు,
ఒకే దాంట్లో మా 4
ఇచ్చినారు, నా ఈ ఏరియాలో ఇచ్చినారు,
అలా ఇవ్వరు. ఎవరు ఇచ్చినారు చెప్పు. ఆ మగ్గం ఇంట్లో తీసుకొని రా, తీసుకొని రా, దానికి తప్పే లేదు, దానికి తప్పే లేదు.
నా పేర్ల దగ్గర అన్ని ప్రూఫ్ ఉన్నాయి, నాకు అన్నీ పెట్టుకున్నా.
ఇంట్లో మగ్గం ఉంటే డబ్బులు ఇస్తాం, మగ్గం ఇంట్లో లేకపోతే ఇవ్వము.
నా దగ్గర ఈడ ఫ్రాడ్ చేసిన వాళ్ళు ప్రూఫ్లు ఉన్నాయి.
నువ్వు నాకు ఇవ్వు, వాళ్ళ మీద ఎంక్వైరీ చేసుకుని యాక్షన్ తీసుకుంటాం. మన ముగ్గురు మీద నలుగురు మీద కేసులు పెట్టినాం కదా, దాంట్లో మాకేం ములాజు లేదు. ఇప్పుడు ఫ్రాడ్ చేయడమే తప్పు అనేది మేము అంటాండేది, అది చేయడమే తప్పు. ఇప్పుడు నీకెందుకు కోపం వచ్చింది, నీకెందుకు బాధ వచ్చింది? చూడు, వాళ్ళకి ఇచ్చినారు నాకు ఇలేదనే కదా నీ బాధ.
మా నాయన అదే పని చేస్తాడు.
నేను చెప్పేది విను.
ఈ ఏరియాలో చేనేతనే కాదు, పేర్లు చెప్పన్నా, వీళ్ళు చేనేతనే కాదు రాలే నాకు
నువ్వు పేర్లే చెప్పకపోతే నేనేం చేయలేను. మాకు మగ్గం చూపిస్తే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకి ఇస్తారు. నీకు ఇచ్చినారు లేదా?
నాకు ఇచ్చింది.
మరి నువ్వు ఒకవేళ మగ్గం నేస్తే ఇస్తాము, ఇంట్లో మగ్గం ఉంటే ఇస్తాం, లేదు అంటే నువ్వు తీసకరా అంతే.
నేను వేరే ఉన్నా కదన్నా.
నువ్వు పేర్లు చెప్పను, నేను దాచిపెట్టుకుంటాను, మనసులో పెట్టుకుంటా, నేనేం చేయలేను.
సరే, నేను అన్నీ
సార్ మనం కూడా సోషల్ ఆడిట్లో
అర్థమే?
తీసుకొస్తాను.
లిస్ట్ అంతా ఎగ్జిక్యూట్ చేస్తాం.
అదే జాగ్రత్త అన్నాడు. మా నాయన ఏం పని చేస్తాడు, ఈడు ఉన్న వాళ్ళు చాలా ఉన్నా.
జాకీరో పని చేసేది ఇంట్లో చాలా మంది ఇండ్లల్లో భార్యాభర్తలు కూడా చేస్తుంటారు,
మా అమ్మ మా నాయన అదే పని చేస్తాడు.
చాలా ఇండ్లల్లో భార్యాభర్తలు కూడా చేస్తుంటారు, కానీ ఇంటికి ఒకటే ఇచ్చేది. అర్థమవుతుందా? చాలా ఇండ్లలో భార్య భర్త కొడుకు కోళ్ళి అందరూ చేస్తున్నారు. అలా ఇస్తే కాదు కదా, ఇంట్లో నువ్వు చేస్తుంటే ఆ ఇంటికి ఒకటి వస్తుంది. అలా ఇంట్లో 6 7 4 5 ఉన్న మగ్గాలు చాలా ఉన్నాయి. అలా క్యాలిక్యులేట్ చేయరు, ఇంటి లెక్కన క్యాలిక్యులేట్ చేస్తారు. సరేనా? నువ్వు జరిగింది ఫ్రాడ్ అంటున్నావు, ఎవరైనా చేసినారు, నువ్వు లిస్టు తీసుకొని రా.
లేదు, నేను ఇదే ఏరియాలో జరిగింది, తీసుకొస్తాను, మీ దగ్గరికి వస్తాను, నాకు పని ఉంది.
సోషల్ ఆడిట్ పెట్టినాము, సోషల్ ఆడిట్లో ఇవి దొంగవి అని నువ్వు ఎందుకు చూపించలేకపోయినావు?
రానిరు నాటి వరకు చాలా సార్లు వచ్చినా నేను గేట్ వరకు వచ్చి వెనక్కి పంపించాను.
యాడికి వస్తుంది? అయ్యో ఇవన్నీ కాదు,
గేట్ వరకు వచ్చినాను,
బాబు ఇప్పుడు సార్ చెప్పాడు కదా, ఆడికి తీసుకుంటారు
కథలు చెప్పొద్దు.
అబద్ధం చెప్పే అవసరం లేదు.
ఏ గేట్ దగ్గరకు వచ్చినావు?
మీ ఇంటి కాడికి వరకు వచ్చినాను, రానిరు, లోపలికి రానిరు.
మా ఇంటికాడి గేట్ దగ్గర ఎవరు రానీలేదు, ఎవరు రానీలేదు?
రాని లేదా
చాలా మంది ఉన్నారు, 2-3 సార్లు వచ్చినాను నేను.
కాదా?
నోటికి వచ్చా
డైరెక్ట్
అబద్ధం చెప్పే అవసరం
అబద్ధాలే.
అబ్బా దేవుడు బాబు
లేదన్నా.
నాకు అక్కడ కూడా అవసరం లేదు సోషల్ ఆడిటింగ్, అక్కడ కూడా అవసరం లేదు.
నా
సచివాలయం దగ్గరనే సోషల్ ఆడిట్ చేసింటారు, సచివాలయం దగ్గర సోషల్ ఆడిట్ చేసింటావు కదా.
మినిమం ఇంత జరిగింది కాబట్టి
ఉండండి బాబు, సార్ చెప్పినట్టు తీసుకుని రాలేదు.
రికార్డు తీసి
నీకు జరగలేదని చెప్పేసి ఊరంతా దొంగలు ఏం కాదు.
ఈ ఏరియాలో ఉన్నారు నా
అర్థమవుతుందా? నువ్వు లిస్టు తీసుకొని రా బాబు.
నువ్వు లిస్ట్ తీసురా.
నువ్వు లిస్టు తీసుకొని రా. భార్య భర్తలు కూడా చేస్తున్నా కానీ భర్తకో భార్యకో ఇస్తారు. నువ్వు నా ఆఫీస్ దగ్గరకు వచ్చి నేను రాలేదని ఎవరు రానిలేదు చెప్పు? ఎవరు రానిలేదు?
ఉన్నా.
సీసీ కెమెరాలో ఉంటాయి మా దగ్గర. నోటికి వస్తే అబద్ధాలు.
డేట్ కూడా చెప్తాను.
నువ్వు డేట్ కావచ్చు, నిన్ను ఎవడు రానిలేదు?
బాబు నువ్వు ఆ లిస్ట్
నువ్వు ఎవడు రానిలేదు? ఉండు ఉండు, రానిలేదు. ఎవడు రానిలేదు నేను?
తీసుకొని రావాలి.
ఎవడు రానిలేదు మా ఇంటి దగ్గర?
తీసుకొస్తాను.
మా ఇంటి దగ్గర ఎవరు రానిలేదు నిన్ను?
వాడు అనామకులంతా వస్తారప్ప. ఎవరు రేపు
మిమ్మల్ని కూడా కలిసినాను.
లిస్ట్ తీసుకొచ్చింటే వద్దన్నేమో, రావద్దన్నేమో మేము.
మరి మా సీనియర్ కలిసి ఉంటే నువ్వు ఇంట్లోకి వచ్చినట్టే కదా మళ్ళీ. ఇట్లా సొల్లు కూతలు కూసే బదులు దొంగవేవో తీసుకొని రమ్మ, సొల్లు చెప్పే బదులు దొంగవేవో తీసుకొని రమ్మంటున్నా కదా, తీసుకొని రా.
ఎగతాళి చేసి పంపించేసినారు నా.
ఇదో నేను ఈయనే తిరుగుతా అంట, ఇంకొక గంటలో లిస్టు రాసుకొని రా. ఆనే సచివాలయంలో వెల్ఫేర్ అడ్మిన్ ఎవడో ఉంటాడు కదా, ఆనే సస్పెండ్ చేస్తాము, తీసుకొని రా.
సరే,
నువ్వు తీసుకురాలేదనుకో నువ్వు దొంగ అయినట్టు.
వాలంటీర్ కాకుండా వేరే వాళ్ళు చేసిన.
ఎవరు చేసినా వాయ్, ఎవరు చేసినా వాయ్, ఎవరు చేసినా నువ్వు లిస్టు తీసుకొని రా ఫస్ట్.
నువ్వు ఎవరైనా
నువ్వు తీసుకొని రాలేదనుకో నువ్వు దొంగ అన్నట్టు. నువ్వు నిజమైతే నువ్వు తీసుకురా సన్నా.
తీసుకురా నువ్వు లిస్ట్ తీసుకురా.